గజ్వేల్ పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో ఘోర ఘటన చోటు చేసుకుంది. నాగమున్నయ్య ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం వికటించి మృతి చెందిన మహిళ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలోని కొల్లూరు గ్రామానికి చెందిన పుష్పలత తీవ్రమైన జ్వరంతో నాగమున్నయ్య ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. హాస్పిటల్లోని డాక్టర్ సరైన చికిత్స అందించకపోవడంతో పుష్పలత అనే మహిళ మృతి చెందింది. పుష్పలత మృతి చెందినట్లు తెలుసుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు ఆసుపత్రికి వచ్చి హాస్పిటల్ యాజమాన్యాన్ని అడగగా యాజమాన్యం మాకేం సంబంధం లేదని చేతులెత్తేసిన డాక్టర్ నాగమున్నయ్య. అలా చెప్పడంతో మృతురాలి కుటుంబ సభ్యులు మరియు బంధువులు హాస్పిటల్ బయట ఆందోళనకు దిగారు. ఈ డాక్టర్ నాగమున్నయ్య ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ ప్రజల రక్తాన్ని పీల్చుకు తింటున్నాడని బంధువులు పేర్కొన్నారు. నాగమున్నయ్య చేతిలో ఇప్పటికే చాలా మంది ప్రాణాలు కోల్పోయారని, పుష్పలత అనే మహిళ కూడా సరైన వైద్యం చేయకపోవడంతో మరణించిందన్నారు. నాగమున్నయ్య డాక్టర్ల యూనియన్ కి అధ్యక్షుణ్ణి, నన్ను ఎవరూ ఏం చేయలేరని అహంకారంతో బంధువులను దూషించారు. ఇలాంటి హాస్పిటల్ పైన, డాక్టర్లపైన ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరారు. నాగమున్నయ్య భార్య క్వాలిఫైడ్ డాక్టర్ కాకుండా గర్భిణీ స్త్రీలకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇలాంటి మరణాలు పునరావృతం కాకూడదు అంటే హాస్పిటల్ను డిఎంహెచ్ఓ సందర్శించి హాస్పిటల్ను సీజ్ చేస్తూ హాస్పిటల్ డాక్టర్లపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కోరారు.
చేస్తున్నాం.
ఎలక్ట్రోలైట్ చేయించారు సార్, రిపోర్ట్స్ వచ్చాయి సార్.
అన్నీ చేయించాం. వచ్చినాయి. అది ఎక్కడ ఉన్నాయో రిపోర్ట్స్ రిపోర్ట్ కూడా ప్రింట్ చేద్దాం.
ఎలక్ట్రోలైట్స్ చేయించాము.
ఇంకొకటి ఉంటాయి కానీ మళ్ళీ కూడా చేసుకో.
ఎలక్ట్రోలైట్స్
ఉన్నాయి రిపోర్ట్స్ ఉన్నాయి.
వాళ్ళు అడిగింది
రిపోర్ట్ తీసుకున్నాయి ఇక్కడ ఉన్నాయి, తీసుకురా. వాళ్ళు పిలిచి వెంటనే వాళ్ళు నాకు అటెండర్స్ వాళ్ళ హస్బెండ్ ఇంకో అబ్బాయి కూడా వచ్చాడు. వచ్చి బాబు ఇది ప్రాబ్లం ఏముంది ఏమిటి అంటే, సార్ గుండె ప్రాబ్లం ఉంది సార్ ఆమెకి, ఆల్రెడీ ఇదివరకు చూపించిన చెకప్ ఇక్కడ హైదరాబాద్ చెకప్ అయింది సార్ అని అన్నారు. సార్ ఏం ప్రాబ్లం ఉంది నాకు చెప్పండి గుండె ప్రాబ్లం అంటే, ఆ రిపోర్ట్ మా దగ్గర లేవు సార్, వేరే దగ్గర ఉన్నాయని వాట్సాప్ పెట్టుకుని వెంటనే నేను చూపిస్తాను నేను అని చెప్పారు.
ఏడి అబ్బాయి అబ్బాయి రమ్మని రమ్మని.
అందులో నా పేషెంట్ ట్రీట్మెంట్ వెళ్ళి వాళ్ళు మానిటర్ పెడుతున్నారు, బీపీ పెరగట్లేదు, బీపీ పెరగట్లేదు. స్టిల్ ఇంజక్షన్ యాడ్ చేసి అంతా ప్యాంటాప్ ఇంజక్షన్ ఇచ్చేసాం, ఆటో కార్డ్ ఇంజక్షన్ కూడా ఇచ్చినాము, స్టిల్ బీపీ పెరగట్లేదు. ఏమో అందులో రిపోర్ట్ తెచ్చాడు. ఈసీజీ ఒకటి 2 డేస్ ఎక్కువ తెచ్చిండు. ఈసీజీ
ఇప్పుడు మీ దగ్గర ఎట్లా చేస్తారు?
సీసీ ఫుటేజ్ ఉంది చూపిస్తా అన్నారు. ఏమైంది సీసీ ఫుటేజ్?
నేను చెప్పేది వినకండి, ఇంకోటి మాట్లాడతాయా?
ఏమైంది? ఏమైంది?
ఫస్ట్ చెప్పే ట్రీట్మెంట్ వినండి, నేను ట్రీట్మెంట్ వినండి.
ఆన్సర్ గిడి చెప్పండి. సీసీ ఫుటేజ్ ఏమైంది?
సరే సీసీ ఫుటేజ్ టెక్నీషియన్స్ చేస్తాడు.
ఎప్పుడు వస్తుంది టెక్నాలజీ?
ఎవరు?
ఇప్పుడు నిన్న మొన్న లేని ఇప్పుడు వస్తుందా?
ఎప్పుడు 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 ఇస్తావు?
10 నిమిషాలు ఇలా డ్రామా చేసినావు, బయటికి పోమన్నావు,
నీ ఆర్టిస్ట్ ఫస్ట్ ఫస్ట్ నీ
నాకు రామా
బిల్డ్ చేసినావు.
ఆర్టిస్ట్ నీ బయటికి తీసుకో, బయటికి నువ్వు ఫస్ట్.
మిగతా వస్తాయి, అవి ఎందుకు రావు? మిగతా వస్తాయి, అవి
లేదు.
ఏమైంది సీసీ ఫుటేజ్ ఏమైంది ఇప్పుడు సార్?
ఎందుకు రావు? నీ ఫేవర్ గా మలుచుకుంటున్నావు, నువ్వు ఫేవర్ గా మలుచుకుంటున్నావు.
ఇప్పుడు నీ అద్దాలని వాళ్ళు తెస్తా. ఇప్పుడు నీ అద్దాలు సీసీ పని చేయదు అప్పుడు, పని చేయదు అప్పుడు, పని చేయదా?
సార్ అనేది ఏం చేసిండు ఒకసారి చూద్దాం. ఒకసారి ఏం చేసిండు సార్? ఎంబీబీఎస్ ఏం చేసిండు చెప్పు.
నీ హాస్పిటల్ ఏం జరిగినా నీ సీసీ ఫుటేజ్ పని చేయదు ఇప్పుడు, పని చేయదు.
సార్ ఏం చేసిండు ఒకసారి చూద్దాం ఒకసారి.
చేస్తే డాక్టర్ గారు
ఏం
ఎందుకు చేస్తాను?
కవర్ మాస్క్ అతన్ని కవర్ చేయనికా?
చేస్తా.
అన్ని చూడొచ్చు. అన్ని చూడొచ్చు, అన్ని చూస్తారు.
మీరు ఎవరైనా కానీ ఎవిడెన్స్ ఉంటాయి కదా, అదే మంచికి కానీ చెడు కానీ ఎవిడెన్స్.
ఎంబీబీఎస్ అన్ని చూస్తారు, అన్ని చూస్తారు.
చనిపోయినాను, మరి ఎందుకు ట్రీట్మెంట్ చేస్తాను?
ఏం ట్రీట్మెంట్?
గ్లూకోజ్ పెట్టిన బీపీ డౌన్ అయిందని ఎట్లా చెప్పినావు?
ఇక్కడ వచ్చినప్పుడు షాక్ లో ఉంది, బీపీ లేదు, పల్స్ లేదు.
అన్ని మాట్లాడకన్నా నువ్వు చనిపోయిందని చెప్తావు, మళ్ళీ షాక్లో ఉంది.
ఇప్పుడు పోయేటప్పుడు మేము షిఫ్ట్ చేసినాం కదా, షిఫ్ట్ చేసినాం.
ఎవరు గ్లూకోజ్ చెప్పాలి, చనిపోయిందని.
బరాబర్ కట్టించుకుంటాం.
నువ్వే చనిపోయిందని చెప్తావు.
వద్దు కదా, సరే పోస్ట్ మార్టం పంపిద్దాం, పోస్ట్ మార్టం పంపిద్దాం, పోస్ట్ మార్టం పంపిస్తా.
మొదలు చెప్పండి.
నేను పోస్ట్ మార్టం పంపిస్తా. మీరు ఏం గందరగోళం బాగా తెలుస్తుంది, మీరు ఏం గందరగోళం బాగా తెలుస్తుంది. పోస్ట్ మార్టం పంపిస్తా. పేషెంట్ గుండె ప్రాబ్లం ఉందా? ఉందా లేదా?
హాస్పిటల్ ఇక్కడికి పేషెంట్ ఫస్ట్ నడుచుకుంటూనే వచ్చిందంట. నడుచుకుంటూ రాగానే కూర్చోబెట్టిండు. కూర్చోబెట్టగానే పల్స్ బీపీ గిట్లా ఉందా లేదా చెక్ చేయాలి కదా. వాళ్ళు చెక్ చేయకముందే డైరెక్ట్ క్యాన్లో పెట్టి ఐవి ఫ్లూయిడ్స్ ఇచ్చిర్రంట. మళ్ళీ మా బాబాయ్ని కిందికి పంపించి బిల్లు కట్టేసి రండి 9000 గిట్లా అని చెప్పేసిరంట. ఓకే అని మా బాబాయ్ కిందికి వచ్చిండు, బిల్లు కట్టేసిండు. పైకి వచ్చేసరికి పేషెంట్ కొలాప్స్ అయిందని చెప్తారు. ఫస్ట్ పేషెంట్ కండిషన్ ఏంది, ఫస్ట్ ఏం కథ అని ఫస్ట్ పేషెంట్కి వాళ్ళ బంధువులకైనా కనీసం కౌన్సిలింగ్ అన్న ఇవ్వాలి కదా. ఇవ్వకుండా ఏది ఇవ్వకుండా ఎట్లా పేషెంట్ హ్యాండిల్ తీసుకుంటారు వీళ్ళు? ఏమంటుండు పేషెంట్ నేనే నా చేతురాల నేనే తీసుకొచ్చిన ఇట్లా మెడలు వాలిపోయినాయి, ఆల్రెడీ కొలాప్స్ అయింది అని చెప్తున్నాడు.
నడుచుకుంటూ వచ్చింది ఎట్లా అవుతుంది?
ఆల్రెడీ నడుచుకుంటూ వచ్చిందని మా వాళ్ళు చెప్తున్నారు.
నడుచుకుంటా ఫస్ట్ ఫ్లోర్ నడుచుకుంటూ ఎక్కింది కాదు, నడుచుకుంటా ఫస్ట్ ఫ్లోర్ దాకా ఎట్లా ఎక్కుతుంది నడుచుకుంటా?
డాక్టర్ ఏమో ఆల్రెడీ కొలాప్స్ అయిందని చెప్తున్నాడు. కొలాప్స్ అయిన ట్రీట్మెంట్ ఎట్లా వేసిన అదే మేము క్వశ్చన్ అడుగుతున్నాం. కనీసం ఇచ్చిన ట్రీట్మెంట్ అయినా ఎన్ని మినిట్స్కి డిఫరెన్స్ ఉందని అంటే ఒకటి 8:35కి వచ్చిందని అడ్మిట్ చేసిండు. దాంట్లో బీపీ రాయలేదు, పల్స్ రాయలేదు, ఏం రాయలేదు. కొలాప్స్ అయిందని చెప్తున్నాడు. తర్వాత తనకే క్లారిటీ లేదు.
ఇప్పుడు.
అదే అమ్మ కౌన్సిలింగ్ ఇవ్వాలి కదా ఫస్ట్ పేషెంట్ నువ్వు వచ్చిన కండిషన్లో కౌన్సిలింగ్ ఇవ్వాలి. పేషెంట్ మేము తీసుకోనమ్మా, ఇక్కడ నేను అడ్మిట్ చేసుకుని తీసుకెళ్ళండి, ఆల్రెడీ కొలాప్స్ అయిపోయిందని చెప్పాలి కదా అమ్మకి. ఆల్రెడీ చెప్పలేదు తను. వచ్చిన డైరెక్ట్ ఇచ్చిన తీసుకెళ్ళి క్యాలవేటర్ బీపీ గిట్లా వస్తలేదని చెక్ చేస్తారు. ఆల్రెడీ వస్తలేదని చెప్పాలి కదా మాకు, పంపించాలి కదా పేషెంట్ని. మేము వేరే దగ్గర నన్ను చూసుకుంటాం కదా.
పోయినామే నాకు అర్థమవుతుంది. ఇక్కడికి పేషెంట్ అడ్మిట్ అయింది 8:07కి, 8:7 8 8:7 to 8:10 అవుతుంది. వీళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్స్ ఏమో 8:30 8:20 అట్లా ఉన్నది. ఎల్ఎఫ్టీ టెస్ట్ చేయాలంటే మినిమం 1 అవర్ టైం పడుతుంది. వీళ్ళు సబ్మిట్ చేసింది 8:20కి. అంత తొందర ఎట్లా వస్తుంది అంటే ఇది మా తప్ప వీళ్ళ తప్ప?
ప్రతి టెస్ట్ ఉంది ఇక్కడ. వీళ్ళు సబ్మిట్ చేసిన టెస్ట్లే మాకు చూపిస్తున్నాయి. ప్రతి టెస్ట్ 8:20 అని ఉంది. ఎల్ఎఫ్టీ కావాలి అంటే మినిమం 1 అవర్ టైం పడుతుంది ఖచ్చితంగా. అట్లాంటిది 20 మినిట్స్లో మాకు రిపోర్ట్స్ ఇస్తున్నారు అంటే ఎక్కడ మిస్టేక్ జరిగింది?
గ్లూకోజ్ బెడ్ మీదనే కారిపోయిందట.
పేషెంట్ ఇక్కడ డెత్ అయితే వీళ్ళు బయటికి పంపించి మా దగ్గర కొలాప్స్ కాలేదు, బయట కొలాప్స్ అయిందని చెప్పి ఏం చేస్తారో చేసుకోండి, ఏదైనా ఉంటే మేము కోర్టులో మాట్లాడుకుంటాము, మా స్టాఫ్ ఇక్కడికి ఎవరు రారు, మేము రాము, మీతో ఏదైతే అది చేసుకోండి అని మాట్లాడుతున్నారు.
గ్లూకోజ్ ఎట్లా కారిపోతుంది?
ఒక్క సీసీ పని చేయదు. పర్టికులర్గా ఇక్కడ
బంద్ చేసుకుంటా అవి.
అంబులెన్స్ లేవు, హాస్పిటల్ అంబులెన్స్ గతి లేదు, ఆక్సిజన్ గతి లేదు.
ఆక్సిజన్ లేదు.
ఇది ఒక్కటే కాదు, ఇంతకుముందు చాలా ఇన్సిడెంట్లు అయినాయంట ఇట్లాంటి. ఇట్లా ఎంతమందిని చంపుతారు మరి? నాగమణి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.